నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి శ్రీరామనవమి వీడియో అనమాట. శ్రీరామనవమి పండగ రోజు మా ఇంట్లో మేము ఏం చేసుకున్నాం, ప్రసాదాలు, అలాగే శ్రీరామనవమికి కళ్యాణానికి వెళ్ళాము, అక్కడ ఏం చేసామన్నది ఈ వీడియో అనమాట. మీరెంతమంది శ్రీరామనవమి రోజు కళ్యాణానికి వెళ్తూ ఉంటారో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను పానకానికి రెడీ చేసుకుంటున్నాను. పానకం కోసం వచ్చేసి ముందుగా బెల్లాన్ని సన్నగా చాకుతో కట్ చేసుకొని, మనం పానకంకు చేసుకోవడానికి వాటర్ తీసుకుంటాం కదా, ఆ వాటర్లో బెల్లం వేసి గెరెడితో కలిపితే చక్కగా కరిగిపోతుంది అనమాట. ఏమైనా ఇసుకున్నా కానీ చక్కగా వడగట్టేసుకోవాలి. ఆ వాటర్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో దంచి పెట్టుకున్న ఇలాచి, పెప్పరు, కొంచెం సాల్ట్, ఎందుకంటే టేస్ట్ పెరుగుతుంది అనమాట. లిటిల్ బిట్ అంతే, జస్ట్ సాల్ట్, అలాగే లెమన్ వేసి చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మీకు అందుబాటులో ఉంటే గన తులసి ఆకులు వేసుకోండి. తులసి ఆకులు వేసుకుంటే గన చక్కగా మనం తినేయచ్చు అనమాట. ఆకులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకని చెప్పి నేను ఇక్కడైతే తులసి ఆకులు కూడా వేస్తున్నాను. అంతేనండి, పానకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా ఒక గ్లాసులో వేసుకొని దేవుడి ముందర అయితే పెట్టాను అనమాట. శ్రీరామనవమికి చేసుకునే పానకమైనా సరే, వడపప్పు అయినా సరే, ఆ పండగ రోజు మాత్రమే కాదు, ఈ ఎండాకాలంలో మనం అప్పుడప్పుడు పానకం తాగుతున్నా, వడపప్పు కానీ మనం తిన్నా కానీ చాలా ఆరోగ్యానికి మంచిది, బాడీ కూడా చక్కగా చలవ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను వడపప్పుని చేస్తున్నాను. వడపప్పు కోసం వచ్చేసి నానబెట్టిన పెసరపప్పు, అలాగే నేనైతే కానీ అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా యాడ్ చేస్తాను. అలాగే బెల్లం అనేది చాకుతో నేను తురిమేసుకుంటాను కదా, ఆ బెల్లాన్ని కూడా వేసి చక్కగా కలిపేసాను అనమాట. అంతే, సింపుల్ కదా. ఈ వడపప్పు అనేది సమ్మర్లో కూడా తింటే మనకు పెసరపప్పు అనేది చాలా చలువ కాబట్టి చాలా మంచిది కదా. ఈ అందుకే ఎండాకాలంలో ఖచ్చితంగా పండుగ రోజే కాదు, అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా మంచిదన్నమాట. నేనైతే కన్నా వడపప్పు అలాగే పానకం దేవుడి ముందర పెట్టేసి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ టేబుల్ దగ్గర పెట్టింది మాత్రం అయోధ్య బాలరాముడు అనమాట. మా హస్బెండ్ అయోధ్యకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొస్తే జస్ట్ పూజ రోజు అక్కడ నేను ఒక టేబుల్ మీద అయితే సపరేట్గా ఉన్నప్పుడు పూజ కోసం అని చెప్పేసి ఏవైనా విగ్రహాలు ఉంటే ఒక్క రోజు మాత్రం పెట్టి అలా చేసుకుంటారనమాట. సింపుల్గా పూజ. శ్రీరామనవమి అంటేనే అసలు మేమైతే కన్నా చిన్నప్పుడు చాలా సరదాగా చేసుకునే వాళ్ళము. సాయంత్రం అయితే ఒక్కొక్కరు ఒకరు బిందె తీసుకొస్తే, ఒకరు నీళ్ళు తీసుకొస్తే, ఒకరు బెల్లం తీసుకొస్తే, ఇలా అందరూ తలా ఒకటి వేసుకొని మేమే పిల్లలందరం పానకం రెడీ చేసి ఊర్లో అందరికీ వెళ్ళి పానకం ఇచ్చేవాళ్ళం అన్నమాట. అంత హ్యాపీగా చేసుకునేవాళ్ళం శ్రీరామనవమి అయితే. బిందెలు బిందెలే చేసేవాళ్ళం అనమాట పానకము. చాలా సరదాగా ఉండేది అప్పుడైతే కన్నా మాత్రం. ఇప్పుడైతే పిల్లలు ఏమంతా ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలన్నా కానీ ఇవ్వలేరు కదా. ఇంకా మా అబ్బాయి అయితే చూసారు కదా, దేవుడి దగ్గర అయితే పూజ చేసుకున్నాక మా అబ్బాయి వచ్చి అయితే ఫస్ట్ ప్రసాదం తినేస్తున్నాడు. ప్రసాదం కనపరాగానే తప్పు కదా అనే కొద్దీ మళ్ళీ దండం పెట్టుకొని మళ్ళీ తర్వాత ప్రసాదం తీసుకున్నాడు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత మేమైతే కళ్యాణానికి వెళ్తున్నాము. ఇక్కడైతే ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్తున్నారు, మా అబ్బాయి ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు ముగ్గురు కలిసి ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే టెంపుల్కి వస్తున్నాం మేమైతే కనుక. ముగ్గురు చక్కగా టెంపుల్కి వచ్చేసి అక్కడ దేవుడికి దండం పెట్టుకొని మా పిల్లలైతే సరదాగా కాదండి, భక్తితో చక్కగా చూస్తారనమాట కళ్యాణం. కానీ ఈసారి మాత్రం చాలా చాలా క్రౌడ్ ఉంది. కళ్యాణం అయితే ఎక్కువ చూడలేకపోయాము. పక్కన గుళ్ళో కూర్చున్నాము. అక్కడ శ్రీరాముడు టెంపుల్ ఉంటుంది కాబట్టి రామాలయంలో దర్శనం చేసుకున్నాము. అక్కడైతే కన్నా అదిగోండి చూడండి, మా పిల్లలైతే చక్కగా ఎలా తీసుకున్నారో ప్రసాదాలు తీసుకొని చూపిస్తున్నారనమాట. అక్కడి నుంచి ప్రసాదం తీసేసుకొని కిందికి వచ్చాము. కిందికి వస్తే అక్కడ పానకం ఇస్తున్నారు గ్లాసులలో వేసి. అక్కడ మళ్ళీ మా పిల్లలైతే మాత్రం చక్కగా మళ్ళీ పానకం తాగారు, ఇష్టంగా తాగారు అనమాట. పానకం అంటే చాలా ఇష్టం మా అబ్బాయికి కూడా. కాకపోతే అక్కడ ప్రసాదం ఇచ్చినప్పుడు తులసి ఆకులు ఇచ్చారన్నమాట కొమ్మతో సహా. మా అబ్బాయి తింటూ చూపిస్తున్నాడు. అలాగే పానకం తాగుతూ చక్కగా తులసి ఆకునైతే చక్కగా తినేసాడు. ఎందుకంటే ఇంట్లో నేను తులసి ఆకులు వేసాను కదా, అందుకని చెప్పేసి ఆ తులసి కొమ్మ కూడా ఉంటే లేతగా ఉంది కదా అని చెప్పేసి చక్కగా పానకంలో పెట్టుకుని తినేస్తున్నాడు మా అబ్బాయి చూడండి. తులసి ఆకులు ఇలా తింటే కన్నా దగ్గు జలుబు కూడా మనకు చాలా మంచిదన్నమాట. ఇమ్యూనిటీ పవర్ అనేది చక్కగా పెరుగుతుంది కదా తులసి ఆకులు తినడం వల్ల. కళ్యాణానికి అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటే పిల్లలైతే గుడిలో కూర్చొని కాసేపు కూర్చున్నారనమాట. చూసేదానికి కూడా అసలు దారి లేదు, సార్ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అక్కడ కళ్యాణం చూసుకున్న తర్వాత మేమైతే భోజనాలకు వెళ్ళాము. అక్కడ చక్కగా పిల్లలకైతే ఫస్ట్ పిల్లలకి వచ్చేసాయి భోజనాలు, వాళ్ళు కూర్చొని తింటున్నారనమాట కబుర్లు చెప్పుకుంటూ. తర్వాత ఇక మేము కూడా భోంచేసి ఇంటికి వచ్చేసాము. ఆ రోజు నైట్కి వచ్చేసి ఇంట్లో నేనైతే బీరకాయ కర్రీ చేసి వైట్ రైస్ చేసాను. ఇదండి మా శ్రీరామనవమి రోజు మా ఇంట్లో పూజ, ప్రసాదాలు, అలాగే మేము కళ్యాణానికి వెళ్ళిన వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all.